టెంపుల్లో కూడా నాకు ఈ టెన్షన్ ఏంటి?
ఓకే ఓకే ఒక అగ్రిమెంట్ చేసుకుందాం.
అంటే ఏంటి ఆపేయడానికి ఏంటి నిచ్చుకోలేటి?
నో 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 నో, ఇక్కడ రోడ్ ప్రాబ్లం మాది, టెంపుల్ ప్రాబ్లం మీది. మీరు పూజించే దేవత గ్రేట్ అండ్ పవర్ఫుల్ అయితే ఒకసారి నిరూపించుకోండి, లేకుంటే మేము ఆ టెంపుల్ని పడగొట్టి ఈ ప్రాంతంలో రోడ్ వేస్తాం. Is it okay?
ఏటి ఓకే, ఇదే పెద్ద టెన్షనా?
నిరూపించుకుంటుందండి. అమ్మవారు శక్తి లేనేం కాదు, మహాశక్తి. ఉస్కే బదలే మై బోల్తా హూం, సారే జగత్ కో బోల్తా హూం. ఈ రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు అమ్మవారి గర్భగుడి కలశం గాల్లోకి లేస్తుంది. అలా లేవకపోతే గుడి బద్దలు కొట్టేసుకో.
ఏయ్, ఏంటిది పిచ్చి అగ్రిమెంట్ చేస్తున్నావు?
నిరూపిస్తుంది బాబు, నిరూపిస్తుంది.
తప్పకుండా ఆవిడ శక్తి నిరూపించుకుంటుంది. ఈ రోజు రాత్రి పన్నెండు గంటలకి అమ్మవారి గుడి కలసం గాల్లోకి లేస్తుంది. లేకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను.
అయ్య బాబాయ్, నగదేమో అనవసరం ఒప్పేసుకున్నది.
నువ్వు తొందరపడద్దమ్మా. ఇది దేవయుగం కాదమ్మా, దేవుళ్ళను పిలిచిన వెంటనే దిగిరావడానికి. కలియుగం. ఎన్నో యుగధర్మాలు అడ్డంగా ఉంటాయి. తల్లి, ఏం జరిగినా నువ్వు మాత్రం తొందరపడద్దమ్మా.
ఏమండి, మీ చేదస్తం కానీ కలసం ఎక్కడా లేస్తుందండి?
స్టూడెంట్స్తో ప్రాబ్లం, మీ ఫోర్స్ని ఇక్కడే ఉంచండి. హాయ్,
వెళ్ళిపోండి మీరు. బుల్డోజర్లు తెప్పించి తెల్లారేపటికి రోడ్లు వేసేయండి.
ఇప్పటిదాకా వెయిట్ చేశాం కదా, ఇంకో పది నిమిషాలు వెయిట్ చేద్దాం. ఓకే? See mister Venkatrao.
కర్మరా బాబు, వీడికి ఏం చెప్పినా అర్థం కాదు.
ఎక్కడ నెగుతుంది? అక్కడ నెగుతుందా, ఇక్కడ నెగుతుందా, అక్కడ నెగుతుందా?
మీ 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 నెత్తి మీద లేస్తా సార్.